డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మామిడికుదురు మండలం పెదపట్నం లంక గ్రామం గడ్డంవారి గ్రూపులలో గత నెల రోజులుగా మంచినీటి సమస్యతో అల్లాడుతున్నామని, కనీసం త్రాగడానికి మంచినీరు లేక నోరు ఎండిపోతున్నా పట్టించుకునే అధికారులు కరువయ్యారని, ఎన్నిసార్లు అధికారుల చుట్టూ తిరిగి ఫోటోలు తీసుకుని వెళ్తున్నారు తప్ప ఇప్పటివరకు మంచినీరు మా ప్రాంతానికి ఇవ్వలేదని, మండుతున్న ఎండల్లో పిల్లాపాపలతో అల్లాడిపోతున్నామని తక్షణం జిల్లా కలెక్టర్ స్పందించి మాకు మంచినీటి సౌకర్యం కల్పించాలని, మా దాహాన్ని తీర్చాలని ఖాళీ బిందెలతో మహిళలు రోడ్డుపై ఆందోళన చేపట్టారు. లేని పక్షంలో రానున్న రోజుల్లో కలెక్టరేట్ని ముట్టడిస్తామని మహిళలు హెచ్చరించారు.
ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి అందించాలి, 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 అందించాలి. ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి అందించాలి, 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 అందించాలి. ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి అందించాలి, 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 అందించాలి. ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి అందించాలి, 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 అందించాలి. ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి అందించాలి, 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 అందించాలి. ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి అందించాలి, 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 అందించాలి. ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి అందించాలి, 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 అందించాలి. ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి.
పేరు రత్నకుమారి అండి. మాది పెదపట్లంక గ్రామం అండి. ఇది ఎస్సీపేట అండి మాది. నెల రోజుల వరకు మాకు బా వచ్చేయండి నీళ్ళు. నెల రోజుల నుంచి నీళ్ళు అస్సలు రావట్లేదండి. ఒక్క చుక్క నీరు లేదండి. మేము కొనుక్కుని స్తోమత మాకు లేదండి. కొన్ని డబ్బు ఇచ్చి కొనుక్కుందాం అన్నాను. మేము ఎన్నో ఆర్థిక ఇబ్బందుల్లో ఉంటున్నాం నీళ్ళు లేక. మాకు దయచేసి ప్రభుత్వం వారు మాకు ఈ చర్య తీసుకోవాలని, మాకు నీళ్ళు వచ్చేలా చేయాలని కోరుకుంటున్నామండి. మాకు రావాల్సిన నీళ్ళు ఎక్కడికి తరలించారో మాకు తెలియట్లేదండి. అంతే. వంట చేసుకోవడానికి నీళ్ళు లేవండి. పిల్లలు నీళ్లు రాత్రుళ్ళు దాహం అని ఏడుస్తున్నారండి. పిల్లలందరూ చాలా ఇబ్బంది పడుతున్నారండి. వేసవికాలం వల్ల నీళ్ళు లేవండి, తాగడానికి నీళ్ళు. మాకు ఈ సహాయం చేయాలని కోరుకుంటున్నామండి.
పంచాయతీకి వెళ్ళి చేసామండి. పంచాయతీకి వెళ్ళి చేస్తే వాళ్ళు వచ్చి నీళ్ళు ఎలా వస్తున్నాయని చూసుకుని చెక్ చేసుకుని వెళ్ళారు. కానీ వాళ్ళు మళ్ళీ మాకేమీ రిప్లైన్స్ ఇవ్వలేదండి. అలాగే స్లోగా వస్తున్నాయండి నీళ్ళు, అసలు ఒక్క బిందు కూడా రావట్లేదండి నీళ్ళు. మీరు మరి దయించి మా పైన మా గ్రామానికి నీళ్ళు రావాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. నెల రోజుల పాటు నుంచి మా శ్రమలు మా కష్టాలు ఎవరికీ తెలియదండి. మేము పంచాయతీ వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాం కానీ వాళ్ళు ఎటువంటి రెస్పాన్సిబిలిటీ మాకు ఇవ్వట్లేదండి. మీరు సహాయం చేస్తారని మీ యొక్క ప్రభుత్వం వారిని మేము వేడుకొనుచున్నాము. గెడ్డం అనిత కుమారి, మాది పెదపట్లంక, మామిడికుదురు మండలం. మా గ్రామానికి మేము ఎస్సీలము. మా గ్రామానికి మంచినీరు సౌకర్యం లేదండి. మేము నెల రోజుల పాటు నుంచి మాకు మంచి త్రాగడానికి నీళ్ళు కానీ వాడుకోవడానికి నీళ్ళు కానీ లేవండి మాకు. మీరు దయచేసి మీ యొక్క ప్రభుత్వం వారు మా మీద దయించి మా గ్రామానికి నీళ్ళు వచ్చేలాగా మాకు సహాయం చేయాలని మేము మనస్ఫూర్తిగా అడుగుతున్నామండి. మాకు వచ్చే నీళ్లు వేరేగా అన్యాయంగా వేరే వాళ్ళకి వెళ్ళిపోతున్నాయి. మీరు మా మీద దయించి మా పేటకి నీళ్ళు వచ్చేలాగా మాకు సహాయం చేయాలని అడుగుతున్నాం. పంచాయతీకి వెళ్ళి చేసామండి. పంచాయతీకి వెళ్ళి చేస్తే వాళ్ళు వచ్చి నీళ్ళు ఎలా వస్తున్నాయని చూసుకుని చెక్ చేసుకుని వెళ్ళారు. కానీ వాళ్ళు మళ్ళీ మాకేమీ రిప్లైన్స్ ఇవ్వలేదండి. అలాగే స్లోగా వస్తున్నాయండి నీళ్ళు, అసలు ఒక్క బిందు కూడా రావట్లేదండి నీళ్ళు. మీరు మరి దయించి మా పైన మా గ్రామానికి నీళ్ళు రావాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. నెల రోజుల పాటు నుంచి మా శ్రమలు మా కష్టాలు ఎవరికీ తెలియదండి. మేము పంచాయతీ వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాం కానీ వాళ్ళు ఎటువంటి రెస్పాన్సిబిలిటీ మాకు ఇవ్వట్లేదండి. మీరు సహాయం చేస్తారని మీ యొక్క ప్రభుత్వం వారిని మేము వేడుకొనుచున్నాము.